Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Power star Pawan Kalyan అభిమానుల ఆశ ఎటకేలకు ఫలించింది. డిప్యూటీ సీఎంతో పాటు మంత్రిగా పవన్ బాధ్యతలు తీసుకోవడంతో వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోతున్నాయి. ముఖ్యంగా పవన్ తన అన్నయ్య చిరంజీవి ఇంటికి వెళ్లి చిరుతో పాటు తల్లికి, వదినకి వాళ్ళ పాదాల వద్ద తన శిరస్సు ఉంచి ఆశీర్వాదం తీసుకున్నాడు. ఇప్పటికీ ఆ వీడియో సోషల్ మీడియాలో రికార్డు వ్యూస్తో ముందుకు దూసుకుపోతోంది. పవన్ మంచి మనసుకి నిదర్శనమని ఆ వీడియో అంటూ పొగుడుతున్నారు. ఇక ఫ్యాన్స్ గురించి అయితే చెప్పే పని లేదు. మా పవన్ దేవుడు లాంటి వ్యక్తి అంటూ సోషల్ మీడియాని పోస్టులతో నింపేస్తున్నారు. ఇదే ఊపుతో పవన్ మాజీ వైఫ్ రేణుకా దేశాయ్కి పోస్ట్ చేశారు. అందుకు ఆమె ఇచ్చిన రిప్లై ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. pawan kalyan, రేణు దేశాయ్లు సుమారు తమ 10 సంవత్సరాల అనుబంధాన్ని తెగదెంపులు చేసుకుంటూ డివోర్స్ తీసుకున్నారు. ఆ టైంలో ఒకరి మీద ఒకరు ఎలాంటి కమెంట్స్ చేసుకోలేదు. పైగా రేణు చాలా ఇంటర్వ్యూస్లో పవన్ చాలా మంచి వ్యక్తి అని చెప్పుకుంటూ వస్తుంది. దీంతో పవన్ ఫ్యాన్స్ మరి పవన్ నుంచి ఎందుకు విడాకులు తీసుకున్నావంటూ కమెంట్స్ చేస్తూ వచ్చారు. కానీ రేణు మాత్రం ఎలాంటి రిప్లై ఇవ్వలేదు. దీంతో కాలక్రమేణా అలా అడిగేవారి సంఖ్య తగ్గుతూ వచ్చింది. తాజాగా పవన్ ఎలక్షన్స్లో సంచలన విజయం సాధించడంతో అభిమానులు మళ్లీ రేణుని కమెంట్స్ చేయడం స్టార్ట్ చేశారు. వదిన గారు దేవుణ్ణి పెళ్లి చేసుకొని ఆయన అంతరంగం తెలియకుండా వెళ్ళిపోయారు. ఇంకొన్ని రోజులు ఓపిక పట్టుంటే బాగుండేది అంటూ పోస్టులు పెడుతున్నారు. పవన్ని నేను వదిలేయలేదు, ఆయనే నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నాడు అని రిప్లై ఇచ్చింది. ఇప్పుడు ఈ రిప్లై హాట్ టాపిక్గా మారింది. అదేవిధంగా సోషల్ మీడియాలో తనని టార్చర్ చేయడం ఆపాలని కూడా పవన్ అభిమానుల్ని కోరింది. పవన్, రేణు కలిసి 2000వ సంవత్సరంలో వచ్చిన భద్రిలో కలిసి నటించారు. ఆ తర్వాత జానీలో కూడా కలిసి నటించారు. ఇక అప్పటి నుంచి renu desai సినిమాల్లో నటించకుండా పవన్ సినిమాలకే కాస్ట్యూమ్ డిజైనర్గా వర్క్ చేసింది. రీసెంట్గా సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించి రవితేజ టైగర్ నాగేశ్వరరావు ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరో పెళ్లి చేసుకుంటానని చాలా సందర్భాల్లో చెప్పింది. ఎంగేజ్మెంట్ కూడా చేసుకొని క్యాన్సిల్ చేసుకుంది. ఏది ఏమైనా కూడా చాలా సంవత్సరాలకి పవనే వదిలేశాడని రేణు చెప్పడం చర్చనీయాంశంగా మారింది.